హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వారు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మే పదిహేడవ తారీఖు శనివారము, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు, పంచమి రోజు. పంచమి రోజున ఇక్కడ ప్రణీత్ సాయి హైటెక్ నర్సరీలో జర్మినేషన్ కొరకు, మీ కొరకు, మన కొరకు నేను ముందుగాల, ఎందుకంటే జర్మినేషన్ చూసుకున్న తర్వాత ఏదైతే మనం జర్మినేషన్ ముందుగాల చూసుకుంటామో మనకి ఇబ్బంది అయితే జరగదు. ఆ ఇబ్బంది ముందు ఫేస్ చేయడానికంటే ముందుగానే వచ్చి మనం జర్మినేషన్ చూసుకుంటే తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదని నమ్మి నేను ఈరోజు ఇక్కడ Praneeth Sai hitech nursery Kusumanchi Chegomma cross road, Khammam జిల్లా అయినటువంటి ఇక్కడ నర్సరీలో మనం ఇలా జర్మినేషన్ చూసుకోవడానికి వచ్చినాము. జర్మినేషను ఇప్పుడు దాదాపుగా ఇది సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అనే వెరైటీ ఇక్కడ చూడొచ్చు. సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అనే వెరైటీ. ఈ వెరైటీలో మనకు రెండు మూడు నాలుగు లాట్ నెంబర్లు అయితే రావడం జరిగింది. ఒక్కొక్క లాట్కి మూడు ప్యా మూడు ట్రేల చొప్పున మనం ఇప్పుడు నేను జర్మినేషన్ పెట్టేయడం జరుగుతుంది. ఇక్కడ సీనియర్ మోస్ట్ ఇక్కడ నాగమణి గారు, మీ పేరుందమ్మా?
నాగమణి.
నాగమణి గారు వాళ్ళు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నర్సరీ స్టార్ట్ చేయడం జరిగింది, అక్కడ నుంచి ఎప్పటి నుంచి ఆమె పెట్టుతోంది, ఈ పిట్టు యొక్క లక్షణాలు ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఏ విధంగా పెడితే బాగుంటుంది ఆమె మాటల్లో తెలుసుకుందాము. తెలుసుకునే ముందర మనమైతే ఆమె చేతితోని ఈరోజు ప్యాకెట్ అయితే కట్ చేసి పెట్టేయడం జరుగుతుంది. సర్చ్ చేయమ్మ, మీ మంచి చేతులతో మంచి మనసుతో చేయండి.
మంచి మనసుతోటే చేస్తున్నాం. మంచిగా మొలవాలి, రైతుల్లో పేరు రావాలి, కంపెనీకి పేరు రావాలి.
ఓకే, ఇందులో పౌడర్ వేశారు.
పౌడర్ వేసాం.
పౌడర్ వేయడం వల్ల ఉపయోగం ఏంటిది?
జారడం కోసమే పౌడర్, ఉపయోగం ఏమి ఉండదు. చెయ్యి పదును ఉండకుండా ఇలా ఒక్కొక్క గింజ పడడం కోసం పౌడర్ వాడతాం.
పౌడర్ వాడతారు, డబల్ గింజ రాకుండా ఒక్కొక్క గింజ
ఆ, ఆ. వచ్చిన డబల్ గింజ తీసి మళ్ళీ వేరే దాంట్లో వేస్తాం ఇట్ట.
వేరే దాంట్లో వేస్తారు.
ఆ.
ఒకవేళ డబల్ గింజ పడితే లాభమా నష్టమా?
అంటే రైతుకు లాభం, నర్సరీకి లాసు.
రైతుకు లాభం, నర్సరీకి లాసు.
ఆ, ఆ.
డబల్ గింజ. అవును.
ఎందుకంటే అట్ట కూడా రైతుకు కూడా లాసే. ఎందుకను ఇది కాడబెట్టదు, డబల్ ఉండడం వల్ల కాడబెట్టదు.
ఆహా, నేను అడిగిన క్వశ్చన్ నా డౌట్ అదే, నా డౌట్ అదే.
ఆ. ఆ.
ఒక్క నిమిషం.
తీసుకోరు.
అయితే ఇప్పుడు ఈ ట్రేలో ఎన్ని బొక్కలు ఉంటాయమ్మా?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. ఓకే ఓకే, తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది హోల్స్ ఉంటాయి.
ఆ, తొంభై ఎనిమిది హోల్స్ ఉంటాయి.
తొంభై ఎనిమిది హోల్స్ అంటే తొంభై ఎనిమిది మొక్కలు వస్తాయి అన్నట్టు.
ఆ, తొంభై ఎనిమిది మొక్కలు వస్తాయి.
మొక్కలు వస్తాయి.
ఉమ్.
ఇలా జర్మినేషను మనం మొలక శాతం ఎంత వచ్చింది అనే దాన్ని మనం చెక్ చేసుకోనికి ఇది ఇవాళ మేము మీ ద్వారా పెట్టిస్తున్నాం.
ఆ. గింజలు పెట్టేసి. ఆ, సరే.
ఓకేనా?
ఆ, ఓకే.
ఓకే. ఇప్పుడు మీరు రెగ్యులర్గా పెడతారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
ఆ, నాలుగు సంవత్సరాల నుంచి పెడుతూనే ఉన్నాం. ఈ సంవత్సరంతో ఐదు సంవత్సరాలు.
ఈ స ఈ సంవత్సరంతో ఐదు సంవత్సరాలా?
ఐదు ఆ, ఐదు. ఆ.
ఓకే ఓకే. ఐదు సంవత్సరాలు అంటే ఇప్పుడు మీరు ఒక్క రోజుకి ఎన్ని ట్రేలు పెట్టగలుగుతారు?
ఉమ్. ఆ. ఐదు వందలు ట్రైలు పెడతా.
ఎంత?
ఐదు వందలు.
ఐదు వందల ట్రేలు.
ఆ.
అంటే ఇప్పుడు మీకు నాగరాజు గారు ఎంత ఇస్తారు ఒక ట్రేకి?
ట్రైకి రెండు రూపాయలు.
ట్రేకి రెండు రూపాయలు మీకు పెట్టినకి ఇస్తారు.
ఉమ్. ఆ.
ఓకే ఓకే.
ఒక ట్రై పెడితే రెండు రూపాయలు, ఐదు వందలు పెడితే వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు వస్తాయి.
ఆ.
ఓకే ఓకే. ఇక మీరు టార్గెట్ వేసుకుంటారు.
ఆ.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మీరు వేస్తుర్రు కదా, వేస్తుంటే ఏదైనా మర్చిపోతే ఎలా మరి?
ఆ. ఏం మర్చిపోతాం? ఏ?
లోపల హోల్స్ ఏమైనా మర్చిపోతే ఎలా?
ఒకటి రెండు హోల్స్ ఏం మ- అంటే డబల్ పడ్డా ఏం లేదు, కానీ హోల్స్ ఏం మర్చిపోం, అసలు మర్చిపోం.
హోల్స్ మర్చిపోరు. డబల్ పడ్డా ఏం లేదు, కానీ
ఆ, డబల్ పడ్డా ఏం లేదు కానీ హోల్స్ అయితే మర్చిపోం.
డబల్ పడ్డా కూడా రైతుకే మేలవుతుంది, రైతుకే మేలవుతుంది.
ఆ, రైతుకు మేలైంది.
ఓకే. అయితే ఇప్పుడు మనం దాదాపుగా మన కాడ ఉన్న ప్యాకెట్స్ అన్నీ, లాట్స్ వచ్చిన లాట్లన్నీ మనం ఈరోజు ఒక్కొక్క ప్యాకెట్కి మూడు మూడు ట్రేల చొప్పున మనం ఈరోజు దీనికి పెట్టేయడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఎన్ని రోజులకు మొలక వస్తుందమ్మా ఇది?
ఆరు రోజులకు వస్తే పదకొండు శాతం బాగుంటే మాత్రం ఐదు రోజులకే వచ్చేస్తుంది.
పదిహేను శాతం బాగుంటాయి, లేకపోతే ఆరు రోజులు.
ఆ. మన వాతావరణం కూల్ బట్టి కూడా ఉంటది. వాతావరణం కూల్ పడితే ఇంకా డబ్బులు వచ్చేస్తాయి, నాలుగు రోజులకే వచ్చేది.
అంటే కూల్ వాతావరణం కూలింగ్ బట్టి.
కూలుగా ఉంటాయి. ఆ.
ఒకవేళ బాగా హీట్ ఉంటే
వీటి ఉంటే ఆరు రోజులు పట్టుద్ది.
ఐదు ఆరు రోజులు పడుతుంది.
ఆ.
ఇప్పుడు చూశారండి, దాదాపుగా నర్సరీలో బయట ఉన్న ఎండ కంటే నర్సరీలో ఉన్న ఎండ శాతం ఎక్కువ, బయట టెంపరేచర్ ఎక్కువ
ఇది టెంపరేచర్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఆ, ఎక్కువ
ఇది టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ. ఈ ఇప్పుడు బయట నలభై ఉంటే నర్సరీలో
ఉమ్.
నలభై నలభై ఐదు ఉంటుంది.
నలభై
నలభై ఐదు
నలభై ఐదు
ఐదు ఉంటుంది.
పర్సెంటేజ్ మనకు టెంపరేచర్
ఆ.
నలభై ఐదు ఉంటుంది.
ఉంటుంది, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది.
టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఈ టెంపరేచర్లో మనకు జర్మినేషన్ వస్తే, మంచి నెంబర్ వన్గా వస్తే అది నీకు అసలు అభ్యంతరమే లేదు. ఇంకా ఇక దాని మన కూలింగ్లో ఇంకా తిరగనేది లేదు.
దాంట్లో తిరిగనేది లేదు, తిరిగనేది లేదు.
ఆ.
కానీ ఇప్పుడు యాక్చువల్గా ఎవరు టేర్ చేయరు, ఎవరి చేయని సాహసం నేను చేస్తున్నా. ఇంతవరకు ఏ మీరు ఎక్కడైనా చూడండి, డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఇలాంటి పని చేయడానికి ఎవరు ఇష్టపడరు. కానీ నేను పక్కా రైతు పక్షపాతిని. ఇదండి, నేనైతే ముందుగా అలా చెక్ చేస్తున్నా, ఎవరు చేయని పని కూడా మనం చేస్తూనే ఉన్నాం.
రైతు సోదరులు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు లోపటైతే మీకైతే చూపెట్టాము, మాకు ఒక్కొక్క లాట్కి ఒక్కొక్క ప్యాకెట్ చింపుకుంటూ మీకైతే చూపెట్టాము. ఇక్కడ బయట ట్రేలు మొత్తం పెట్టాము. నేను వరుసగా చూసి చూపెడతాను. ఇది ఇదండి కొత్త వెరైటీ. ఈ సంవత్సరమే మాకు మార్కెట్లో రావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే శాంపిల్ ఇచ్చామని ముందే చెప్పా. ఇది ఈ సంవత్సరం రా రావడం జరిగింది. ఇది చందన జీరో జీరో సెవెన్. ఇదైతే వేసుకోండి. ఇదైతే మీరు ఎకరం అరెకరం ఎకరం అరెకరం వేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. పది ప్యాకెట్లు ఐదు ప్యాకెట్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇది బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఇంకా ఎక్కువ విస్తీర్ణంలో వేసుకోవచ్చు. ఇదైతే నాకైతే నేనైతే వేసుకున్నా, ప్లస్ కొంతమందికి ఇచ్చిన సూపర్ అది సూపర్ అని మనకైతే మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను దీన్ని ఈ సంవత్సరం ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇదే మాదిరిగా ఇక్కడ లావు రకాలు అయితే ఉన్నాయండి. త్రీ ఫోర్ వన్ ఈ కంపెనీలో త్రీ ఫోర్ వన్ టైప్ ఇది. దీని పేరు రకులు, సఫ సఫల్ కంపెనీలో రకులు. ఇది త్రీ ఫోర్ వన్ టైప్, ఇది బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీని తర్వాత మనం భీష్మ థర్టీ సిక్స్ మీరు చూశారు, ఎన్నో తోటలు చూశారు, ఎన్నో వీడియోలు చేశాము. దాదాపుగా అరవై డెబ్బై వీడియోలు చేసి ఉన్నాం మనం. అన్నీ మీరు చూసే ఉంటారు. ఇదైతే మనం ఈరోజు చెక్కింగ్ కొరకు ఇది ఒక్కొక్క లాట్కి ఒక్కొక్క మూడు మూడు ట్రేలు అయితే వేయడం జరిగింది. ఇది మీకు ప్రత్యక్షంగా చూపెడుతున్నా. ప్లస్ ఇదొకటి, దీనికి ఇది చూస్తే మీరు మార్చి లాట్ అండి, మార్చి ప్యాకింగ్ మీరు చూడొచ్చు. ఏదైనా మొదటి లాటు మొదటి లాటే మీకు ఇవ్వబోతున్నా, ఇస్తున్నా కూడా. ఓకే, ఇది ఇదే మాదిరిగా ఇటు చూస్తే ఇక్కడ ఇంకో లాట్ అండి. ఇది భీష్మ థర్టీ సిక్స్, ఇది ఇది చూడొచ్చు, ఇది ఇంకో లాటు. అదే మాదిరిగా ఇది ఇంకో లాటు భీష్మ థర్టీ సిక్స్, లాటుకు ఒక మూడు ట్రేలు. ఇది ఇది వచ్చేసి Elite two one four, Elite company వాళ్ళది.
Bhishma భీష్మ థర్టీ సిక్స్ పోయినసారి పెట్టిందే కదా, అందుకని.
పోయినసారి పెట్టిందే, మీరు పెట్టారుగా, అది అది కూడా అడుగుతాను. ప్లస్ ఇదండి భీష్మ థర్టీ సిక్స్ ఇంకో లాటు. ఒకటి రెండు మూడు నాలుగు లాట్లు అయితే మనం పెట్టడం జరిగింది.
అదొకటి నాలుగు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది శాంతి త్రిబుల్ నైన్ అండి. ఇది శాంతి త్రిబుల్ నైన్, ఇది మూడు ట్రేలు పెట్టడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ టూ వన్ ఫోర్ ఇదొక లాట్ పెట్టడం జరిగింది. రెండు లాట్లు టూ వన్ ఫోర్లో ఉన్నాయి. అదే ఇప్పుడు నాగమణి గారు, మీరు లాస్ట్ ఇయరు నేను ఈ నర్సరీలోనే ఇచ్చిన, ఈ నర్సరీలో స్టార్ట్ చేసినాం.
చెప్పండి. పెట్టాం.
లాస్ట్ ఇయర్ మీరు భీష్మ థర్టీ సిక్స్ పెట్టి పెట్టారు కదా, మీరు రైతులు నాటు తీసుకుపోయారు కదా, ఎవరైనా ఏమైనా అన్నారా?
భీష్మ థర్టీ సిక్స్ పెట్టాం. తీసుకుపోయారు ఫుల్గా, ఏమీ అనలే, బాగుందన్నారు.
ఏమనలేదా? బాగుందన్నారా బాగలేదన్నారా? బాగుందన్నారా? ఓకే. శాంతి త్రిబుల్ నైన్ శాంతి త్రిబుల్ నైన్ కూడా పెట్టారుగా,
దానివల్ల ఏమీ రాలేదు మాకు. శాంతి త్రిబుల్ నైన్ కూడా పెట్టాం.
అది పెట్టారు. ఈ రెండు వెరైటీలు లాస్ట్ ఇయర్ మీరు పెట్టారు.
లాస్ట్ ఇయర్ పెట్టాం మేము.
మరి ఇది రెండో సంవత్సరం, అది బాగుందని అన్నారు.
అవును, బాగా మంచిగానే వచ్చింది.
జర్మినేషన్ ఎలా వచ్చింది లాస్ట్ ఇయర్?
మొక్క శాతం కూడా బాగా రావడం వల్ల రైతులు కూడా కొనుక్కుపోయారు.
బాగా వచ్చింది, కొనుక్కోపోయారు. ఓకే, ఇదండి సమాచారం ఈరోజు. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పదకొండు అవుతుంది,
పదకొండు అయింది.
పది పదకొండు అవుతుంది అనుకుంటా.
పదకొండు పదకొండు పన్నెండు టైము. ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది మొత్తం. మీ కొరకు మన కొరకు ఎంత ఎండలైనా సైతం లెక్క చేయకుండా ఏదైనా చేస్తాను.
పదకొండు అయింది.
ఈ సాహసం ఎవరు ఏ డిస్ట్రిబ్యూటర్ కూడా చెయ్యరు, చెయ్యలేరు. నేను చేస్తా, దానికి అభ్యంతరం లేదు. మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ముందుగానే చెక్ చేసుకున్న తర్వాతనే మీకు ఇవ్వబోతున్నా. ఓకే, నమస్తే.
మంచి ఆలోచన.